ఒకప్పుడు బంగారం ధరలు మాత్రమే అత్యంత వేగంగా పెరుగుతూ ఉన్నాయని అనుకునే టైంలో ఇప్పుడు వెండి ధరలు కూడా ఊహించని షాక్ అయితే ఇస్తున్నాయి. అసలు ఎంత దారుణంగా వెండి పెరుగుతోందంటే ఊహించలేకపోతున్నాం. ప్రస్తుతం ఈ వెండి ఇంత దారుణంగా పెరగడానికి గల కారణం ఏంటి అని చూస్తే, వెండికి భారీగా డిమాండ్ అయితే పెరుగుతుందంటున్నారు. ముఖ్యంగా చూస్తే సోలార్ ప్యానల్స్లో వాడుతున్నారు. అలాగే ఈవీ వెహికల్కి సంబంధించి బ్యాటరీస్లోను, అలాగే మిగిలిన ఫైవ్ జీ ఎలక్ట్రానిక్స్ రంగాల్లో కూడా వెండి వాడకం ఎక్కువగా ఉండడం వల్ల అయితే కనుక వెండికి విపరీతమైన డిమాండ్ ఏర్పడుతుంది. కేవలం ఎవరు ఊహించలేరు. ఈ నాలుగు రోజుల్లో ఈ ఈ నాలుగు రోజుల్లోనే వెండి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే పెరిగింది. కిలోకి అయితే కనుక కేజీకి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక అదే సమయంలో కేజీ ఈ రోజు ధర చూసుకున్నట్లయితే, అంటే జనవరి ఇరవయో తారీఖు ధర చూస్తే కిలో వెండి వచ్చి మూడు లక్షల ముప్పై వేల రూపాయలకి చేరిపోయింది. ఈ ఒక్కరోజే పన్నెండు వేల రూపాయలు కేజీ వెండి మీద పన్నెండు వేల రూపాయలు అయితే పెరిగింది. వెండిలో ఇన్వెస్ట్మెంట్లు చేసే వాళ్ళకైతే కనుక ఇది భారీ లాభం అనే చెప్పుకోవచ్చు. కాకపోతే రేటు స్టాండర్డ్గా ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అనేది ఎవ్వరూ అయితే ప్రెడిక్ట్ చేయలేకపోతున్నారు, ముందుగా గెస్ చేయలేకపోతున్నారు. ఇదే సమయంలో బంగారం ధర కూడా పెరిగింది. జనవరి ఇరవయో తారీఖు ఈ రేటు చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవయో తారీఖు ఈ రేటు చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్షా యాభై వేల రూపాయలకైతే చేరింది పది గ్రాముల బంగారం ధర. ఇక్కడ మంగళవారం నాడు ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాముల ధర ఒక వెయ్యి నలభై రూపాయలకి పెరిగి లక్ష నలభై ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలకి చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొమ్మిది వందల యాభై రూపాయలకి పెరిగి ఓ లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి అయితే చేరింది. తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు దాదాపుగా చిన్న చిన్న తేడా, ఊర్లను బట్టి కొంచెం ఒక రూపాయలు అటు ఇటు కొద్ది కొద్దిగా తేడాలు ఉన్నప్పటికీ కూడా ఇంచుమించు ఇదే ధర ఉంటుంది. బంగారం కంటే వెండి ఊహించినంత వేగంగా అయితే కనుక పెరుగుతూ వస్తుంది. ఒక్కరోజే పన్నెండు వేలు పెరిగింది. నాలుగు రోజుల్లో ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే కిలోకి పెరగడం జరిగింది.